లైట్ వెయిట్ బంగారు, డైమండ్ ఆభరణాలు, వందల రకాల డిజైన్స్. డిజైన్స్ ఏవైనా ధర మాత్రం ఒక్కటే.
నమస్తే, నేను Keshav. Welcome to Suman TV. Work from home లేదా ఇంటి నుంచి పని చేయడం, ఇది కేవలం సాఫ్ట్వేర్ ఉద్యోగులకే పరిమితం అనుకుంటే పొరపాటు. దీన్ని ఇంట్లో ఉండే మహిళలకు కూడా వర్తింపచేయాలని ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ఆలోచన చేస్తుంది. కొద్దిగా ఆసక్తికరంగా ఉంది కదా, దీని డీటెయిల్స్ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో పాటు సుబ్రహ్మణ్యం గారు అనలిస్ట్ ఉన్నారు. సుబ్రహ్మణ్యం గారు నమస్కారం.
నమస్కారం సార్.
కోవర్కింగ్ స్పేసెస్ గురించి విన్నాము, తర్వాత కరోనా టైంలో వర్క్ ఫ్రమ్ హోమ్ అది పూర్తిగా విన్నాము.
అవును, బాగా ఫేమస్ అయింది అప్పట్లో.
క్లారిటీ వచ్చేసింది అందరికీ, ఇంట్లో ఉండి ఎలా పనిచేయాలని.
అవును, అంటే ఏంటనేది విషయం.
ఆఫీస్లో అయితే 8 గంటలే, ఇంట్లో అయితే 12 గంటలు 24 గంటలు తోడే తోడు అనేటువంటి అభిప్రాయం వచ్చింది.
12 గంటలు. అవును అవును
సో ఇప్పుడు ఏపీ గవర్నమెంట్ కొత్తగా ఇంట్లో ఉండే మహిళలకు కూడా ఉపాధి మార్గాలను జనరేట్ చేసేటువంటి క్రమంలో ఈ కాన్సెప్ట్ని విస్తరించాలి.
అవును
ప్రతి ఇంట్లో చదువుకుని కూడా ఇల్లు చక్కబెట్టేటువంటి కార్యకలాపాల్లో ఉన్నటువంటి గృహిణులు కూడా ఎంతో కొంత సమయం పనిచేసే విధంగా చేయాలి అని ఆలోచిస్తున్నట్టుగా ఈ చంద్రబాబు నాయుడు గారు ఒక రివ్యూ మీటింగ్ కూడా దీనిపైన ఆర్గనైజ్ చేశారు.
అవును
ఏంటి దీని సారాంశం ఏంటి, ఎలా సాధ్యమవుతుంది, దీనిలో ఏమేం కంపోనెంట్స్ ఉండే అవకాశం ఉంది?
సార్. ఆ కాలంలో గౌతమ బుద్ధుడు ఏం చెప్పినాడు అని అంటే, ఆడవాళ్ళకి సంబంధించి వాళ్ళకు ఒక 5 పవర్లు ఉంటాయని చెప్పడం జరిగింది. ఒకటి వచ్చి ఏంటంటే పవర్ ఆఫ్ బ్యూటీ, వాళ్ళ అందం యొక్క శక్తి. రెండోది వచ్చేసి పవర్ ఆఫ్ వెల్త్, వెల్త్ అంటే సంపాదన, ధనికులుగా ఉండడం. మూడోది వచ్చేసి పవర్ ఆఫ్ రిలేటివ్స్, అంటే రిలేటివ్స్ని వాళ్ళందరినీ కలుపుకొని పోయేటటువంటి ఒక శక్తి, బంధాలు.
ఓకే, బంధాలు అనుకోవాలి.
పవర్ ఆఫ్ సన్స్ అంటే బిడ్డల్ని బాగా పెంచేటటువంటి అదొక శక్తి. తర్వాత పవర్ ఆఫ్ వర్చ్యూ అంటే ఒక ధర్మంగా ఉండడం. సో గౌతమ బుద్ధుడు ఆడవాళ్ళకి ఎన్ని పవర్లు ఉంటాయని ఆ రోజుల్లో చెప్పినాడు.
ఓకే.
ఇప్పటి ఆంధ్రప్రదేశ్ గౌతమ బుద్ధుడు చంద్రబాబు నాయుడు గారు
చంద్రబాబు నాయుడు గారు గౌతమ బుద్ధుడు ఎలా అవుతారు?
అంటే అనుకుందాం, అంటే ఆడవాళ్ళనే శక్తిని గుర్తించినటువంటి వ్యక్తిగా. అంటే ఇప్పుడు ఎంతోమంది చీఫ్ మినిస్టర్ మనం చూసినాం, మన పొరుగు రాష్ట్రాల్లో కూడా చూసినాం. ఆడవాళ్ల గురించి ప్రత్యేకించి పల్లెటూరుల్లో, చిన్న చిన్న టౌనుల్లో చదువుకొని కుటుంబ కారణాల రీత్యా లేదంటే సిటీకి వెళ్ళలేనటువంటి పరిస్థితుల్లో వాళ్ళ పవర్స్ని వాళ్ళకు గుర్తు చేస్తూ వాళ్ళ వెల్త్ని ఎలా పెంచుకోవాలా అన్న ఆలోచన చేసినటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు.
సో వర్కింగ్ బుద్ధ అనమాట ఇది.
వర్కింగ్ బుద్ధ లాగా అనుకోండి, వర్కింగ్ బుద్ధ అంటే అది మంచి ఆలోచన సార్, ప్రతి ఒక్కరు ఆలోచించాలా.
గౌతమ బుద్ధ కాకుండా ఆయన వర్కింగ్ బుద్ధ కాన్సెప్ట్.
ఎందుకంటే ప్రత్యేకించి ఆడవాళ్ళు వాళ్ళకంటూ కొన్ని స్కిల్స్ ఉంటాయి, ఆ స్కిల్స్లో మగవాళ్ళను కూడా డామినేట్ చేయగలరు వాళ్ళు. మల్టీ టాస్కింగ్ అని వచ్చేటప్పటికీ ఆడవాళ్ళు అవలీలగా మల్టీ టాస్కింగ్ చేయగలరు. అది మన ఇళ్లలో మనం కూడా చూస్తుంటాం.
అవును
ఉదయాన్నే లేచి వంట చేయడము, పిల్లల్ని రెడీ చేయడము, మనకు ఆఫీసు పోతామంటే మనకు అన్నీ రెడీ చేసి పెట్టడము, ఆ తర్వాత ఇల్లు క్లీన్ చేయడం.
అవును.
సో మల్టీ టాస్కింగ్లో ఆడవాళ్ళు ఎప్పటి నుంచో వాళ్ళకంటూ ఉన్నటువంటి ఒక గొప్ప శక్తి. అది గుర్తించినటువంటి చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు ఏం చెప్తున్నారంటే, చదువుకొని కొన్ని కారణాల చేత ఇళ్లకే పరిమితమైనటువంటి ఆడవాళ్ళని వాళ్ళకి ఏదన్నా ఒక ఆపర్చునిటీ క్రియేట్ చేసి వ్యాపార కార్యకలాపాలకు సంబంధించిన వాటిలో వాళ్ళని గాన పాల్గొనేటట్టు చేస్తే గనక మొత్తం రాష్ట్ర ఎకానమీ మారుతుంది. ఫస్ట్ వాళ్ళ కుటుంబ ఎకానమీ మారుతుంది, తర్వాత రాష్ట్రం యొక్క ఎకానమీ కూడా మారుతుంది.
కానీ అంటే రెండు అంశాలు ఇక్కడ, కోవర్కింగ్ స్పేస్లు, నైబర్హుడ్ వర్కింగ్ స్పేస్లు, వీటిపైన ఏపీ గవర్నమెంట్ వర్క్ చేయాలని చెప్పని ఒక ప్లాన్ చేసింది.
అవును, డెసిషన్ తీసుకున్నారు.
అంటే ఎట్లా ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతం జరుగుతున్నటువంటి కార్యక్రమాలు చూస్తే రాజధాని నిర్మాణం కావచ్చు, పోలవరం నిర్మాణం కావచ్చు, ఇవన్నీ కూడా ఫిజికల్ యాక్టివిటీ ఉండేటువంటి అంశాలు.
అవును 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 అవును,
ఇప్పుడు coworking spaces, neighbourhood working spaces ఇట్లాంటివి క్రియేట్ చేయడానికి పాసిబిలిటీస్ ఉన్నాయి. ఆ రేంజ్లో వర్క్ అసలు ముందు ఆర్డర్స్ రావాలి కదా, వర్క్ ఆర్డర్స్ అనేవి ఉండాలి కదా.
అవకాశం ఉంటుంది సార్, ఉంటుంది సార్.
సో
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక డిగ్రీ చదువుకున్న ఒక అమ్మాయి లేదా ఇంటర్మీడియట్ చదువుకున్న ఒక అమ్మాయి కొన్ని కారణాల చేత పెళ్ళి అయిపోయేసి కుటుంబ అవసరాల కోసం ఆగిపోయింది అనుకోండి, వాళ్ళకి డేటా ఎంటర్ చేయడము లేదంటే డేటా అనాలసిస్ చేయడము ఇలాంటివి కొన్ని ఉంటాయి. అంటే ఇంటి దగ్గర కూర్చొని లేదా కోవర్కింగ్ స్పేస్ అని అంటే ఒక ఊర్లో ఫర్ ఎగ్జాంపుల్ ఒక చిన్న పల్లె అనుకోండి, అక్కడికి తీసుకొచ్చేసి ఒక దగ్గర ఒక ఆఫీస్ లాగా పెట్టి అదే పల్లెటూరులో ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు పంచాయతీ ఆఫీసులు ఉన్నాయి, అక్కడ ఒక వర్క్ సెటప్ అరేంజ్ చేసి
ఓకే, అవును అవును. సో ఈ వర్కింగ్ సెంటర్లు అంటున్నారు దాన్ని. ఇవన్నీ కొత్తగా ఉన్నాయి.
ఈ వర్క్
అంటే పేర్లు వినడానికి కూడా గ్రామీణ ప్రాంతాల్లో ఈ వర్కింగ్ సెంటర్స్ ఒక సెంటర్ క్రియేట్ చేస్తే ఒక 50-60 మంది అక్కడికి వచ్చి పని చేసుకునేలాగా ఉండాలి అని చెప్పని అంటారు.
ఇంటర్నెట్ ఆధారిత పనులు సార్ ఖచ్చితంగా ఉంటుంది సార్, ఖచ్చితంగా ఉంటుంది.
సో అది పాసిబిలిటీ ఉంటుందా గవర్నమెంట్ స్ట్రక్చర్లో?
ఇప్పుడు మీరు చూసినారంటే ఖచ్చితంగా ఉంటుందని మనం ఎలా నమ్మాలంటే కరోనా వచ్చినప్పటి నుంచి మనం క్లియర్గా చూసినాం, సాఫ్ట్వేర్ రిలేటెడ్ కానీ మిగతా రిలేటెడ్ కానీ, అంటే ఆఫీస్కి వస్తేనే జరిగే పనులు కొన్ని ఉంటాయి, ఆఫీస్లో లేకుంటే ఇంట్లో కూర్చొని కూడా డేటా వాళ్ళకి ఇంటర్నెట్ ద్వారా పంపిస్తే దానికి సంబంధించి వర్క్ చేసే ఇప్పుడు అడ్మినిస్ట్రేటివ్ జాబ్స్ అన్నీ, ఈ అడ్మిన్ రిలేటెడ్ జాబ్స్ అన్నీ ఇళ్లలో కూర్చొని చేయొచ్చు.
ఓకే ఓకే,
ఫోన్లో కోఆర్డినేట్ చేసుకుంటూ ఒక సెంటర్ ఉంటే అవన్నీ వీళ్ళు చేసి పంపించవచ్చు. ఇప్పుడు ఎన్నోసార్లు ఇప్పుడు వర్క్ ఫ్రమ్ హోమ్ అన్నది చాలా ఫేమస్ అయిపోయింది ప్రపంచం మొత్తం మీదుగా.
అవునవును.
సో ఇప్పుడు ఒక పల్లెటూరులో నాకు ఆఫీస్ లాగా ఒక పంచాయత్ ఆఫీస్ లాంటిది పెట్టి అక్కడ చదువుకున్న ఒక 20 మంది ఉంటే వాళ్ళని తీసుకొచ్చి అక్కడ పెట్టి గవర్నమెంట్ ప్రాజెక్టులకు సంబంధించిన కొన్ని పనులు ఇవ్వచ్చు, లేదా ప్రైవేటు గవర్నమెంటు పార్ట్నర్షిప్లో ఉన్న కొన్ని పనులు అప్పచెప్పచ్చు. లేదా ఒక చిన్న టౌన్ అనుకోండి, అక్కడ వచ్చేసి నైబర్హుడ్ అంటే ఒక ఆ కాలనీ వరకు ఒక దగ్గర ఉండి పెట్టే విధంగా.
ఆ కాలనీ ఆ ఏరియాకి సంబంధించి.
ఈవెన్ ఇప్పుడు విలేజ్ కూడా అలాగే వస్తుంది. లేదంటే ఇప్పుడు టౌన్కి సంబంధించి ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నాయుడుపేట అనుకోండి సార్, అక్కడి నుంచి జాబ్ చేయడానికి చెన్నై పోలేరు, హైదరాబాద్ రాలేరు, అటుపక్క బెంగళూరుకు పోలేరు. వాళ్ళకి అక్కడే ఒక సెంటర్ పెట్టి ఈ మూడు ఏరియాలకు సంబంధించిన వర్క్ కూడా చేయించవచ్చు.
Okay
దాన్ని కోవర్కింగ్ స్పేస్ అంటారనమాట.
okay okay.
So దీనికి సంబంధించి నెక్స్ట్ ఇయర్ 2025 డిసెంబర్ లోపల కనీసం 1,50,000 మంది మహిళలకి దీనికి సంబంధించిన వర్క్ రెడీ చేయాలన్నది government, work స్పేస్ రెడీ చేయాలన్నది గవర్నమెంట్ టార్గెట్.
Work space ready చేయాలని
ఇప్పుడు ఆల్రెడీ వాళ్ళు ఏం చేసినారంటే ఇంచుమించు ఒక 22 లక్షల స్క్వేర్ ఫీట్స్ ప్రైవేట్ బిల్డింగ్స్ అయితే ఏమి, ప్రభుత్వ బిల్డింగ్స్ అయితే ఏమి ఐడెంటిఫై చేస్తున్నారు. సో ఒక మనిషికి ఆల్రెడీ ఐడెంటిఫై చేస్తున్నారు, ఒక మనిషి కూర్చోవడానికి కనీసం 50 నుంచి 60 స్క్వేర్ ఫీట్ల స్థలం కావాలి.
ఆల్రెడీ ఐడెంటిఫై చేశారు.
సో దానికి సంబంధించి ప్రైవేటు గవర్నమెంట్ బిల్డింగ్స్ ఆల్మోస్ట్ 22 లక్షల స్క్వేర్ ఫీట్ సంబంధించి ఐడెంటిఫై చేసినారు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పినారంటే ఇమ్మీడియట్గా మిగతా స్పేస్ కూడా ఐడెంటిఫై చేయండి. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే ఆయన చెప్తున్నది ఏంటి అంటే, ఇలా చదువుకొని ఉన్నటువంటి మహిళలని వ్యాపార కార్యకలాపాలకు సంబంధించిన వాటిల్లో వాళ్ళు పాలు పంచుకునే విధంగా చేస్తే వాళ్ళ నాలెడ్జ్ కూడా పెరుగుతుందన్నది ఒక పాయింట్.
ఓకే.
తర్వాత వాళ్ళకి ఇవ్వవలసినటువంటి ట్రైనింగ్ ఇస్తే కనుక ఆ ట్రైనింగ్ తీసుకున్న తర్వాత వాళ్ళకి ఇచ్చిన పనిని ఎఫిషియెంట్గా చేయగలరు అన్నటువంటి మరొక ఉద్దేశం. ఇలా చేయడం ద్వారా ఏమవుతుందంటే సార్, ఎంతోమంది ఆడవాళ్ళు చదువుకొని ఉంటారు, జాబ్ చేయాలని కోరికలు ఉంటాయి. పెళ్ళైన తర్వాత పిల్లల కోసమనో పెద్దోళ్ళ కోసమనో వాళ్ళ కలలని వాళ్ళు వదులుకొని ఉంటారు, త్యాగం చేస్తుంటారు. అలాంటి వాళ్ళకి ఇలాంటి ఒక ఆపర్చునిటీ కనుక క్రియేట్ చేసి పెడితే ఖచ్చితంగా వాళ్ళకి కుటుంబాన్ని చూసుకుంటూ తర్వాత వాళ్ళ కలలైనటువంటి ఉద్యోగం చేస్తూ వాళ్ళ కుటుంబ ఆదాయాన్ని పెంచుతారు. ఆల్రెడీ భర్త ఏదో పని చేస్తుంటాడు, వాళ్ళ ఆదాయాన్ని పెంచుతుంటారు. దాంతోపాటు రాష్ట్ర ఎకానమీకి కూడా కంట్రిబ్యూట్ చేసేటటువంటి అవకాశాలు చాలా మెండుగా ఉన్నాయని చెప్పేసి మనం చూడాలి దీన్ని.
Right right.
So ఈ విధంగా ప్రభుత్వం ఆలోచించి ఇప్పుడు ఏమైంది సార్, ఇప్పుడు మీరు చిన్న ఎగ్జాంపుల్, ఎంతోమందిని చూస్తున్నాం మనం స్టార్టప్స్ ప్రత్యేకించి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక పల్లెటూరులో ఒక ఇంట్లో ఉండే మహిళ ఫర్ ఎగ్జాంపుల్ మనం అనుకుందాం, మామిడికాయ ఊరగాయ బాగా చేయగలదని అనుకుందాం. మామిడికాయ ఊరగాయ అనేది బాగా తయారు చేయగలదు, ఆమె చేతి వాటంతో బాగా చేయగలదు. అలా చేసినటువంటి అలాంటి ఊరగాయ లాంటిదో, లేకపోతే మరమరాలు కావచ్చు, లేకపోతే మురుకులు కావచ్చు, ఇంకేదన్నా ఒకటి అమెజాను, ఫ్లిప్కార్టు ఇలాంటి ఎన్నో వాటిల్లో రిజిస్టర్ చేసుకొని ఆన్లైన్లో అమ్మేస్తున్నారు. కుగ్రామాల్లో కూర్చొని కూర్చొని ప్రపంచం మొత్తం అమ్ముతున్నారు. ఇలాంటి ఒక పరిస్థితి ఉన్న ఈ రోజుల్లో చంద్రబాబు నాయుడు గారు ఇలాంటిది ఒక ఆలోచన చేసి అక్కడున్న ఆడవాళ్ళల్లో ఆలోచన విధానంలో మార్పు తీసుకొచ్చి వాళ్ళను ప్రోత్సహించి వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళకు ఒక ఆపర్చునిటీ కల్పించి ఇలాగానో ముందరికెళితే పల్లెటూరులో ఉన్నటువంటి ఎన్నో కుటుంబాలు ఆర్థికంగా చాలా గొప్ప స్థాయికి ఎదుగుతాయి. యాక్చువల్గా ఊహించండి, ఫర్ ఎగ్జాంపుల్ చదువుకున్న అమ్మాయి ఉంది, ఆ ఇంట్లో తను భర్త వచ్చేసి వ్యవసాయం మీద ఉన్నాడు. ఈ అమ్మాయి ఇప్పుడు ఇలాంటి ఒక వర్క్ ఆపర్చునిటీని వాడుకొని గానా చేసింది అని అనుకోండి, దీంట్లో కూడా చంద్రబాబు నాయుడు గారు P4 model తీసుకొస్తే బాగుంటుంది ఖచ్చితంగా. పీపుల్, తర్వాత public, Private ఇవన్నీ ఈ పార్ట్నర్షిప్లో కానీ తీసుకొస్తే, ఇంకొకటి దీంట్లో గాన ప్రైవేట్ సంస్థలు ఎంటర్ అయితే తక్కువ కాస్ట్తో ఎక్కువ అవుట్పుట్ తీసుకొచ్చే అవకాశాలు కూడా ఉంటాయి.
Public, private.
ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు సిటీలో జాబ్ చేసేవాడికి 40,000 రూపాయల శాలరీ ఇవ్వాల్సిన పరిస్థితి ఉంటే, అదే వర్క్ను ఒక పల్లెటూరులో ఉండే చదువుకున్న మహిళ చేయగలిగితే 40,000 రూపాయల శాలరీ ఇవ్వాల్సిన అవసరం ఉండదు.
ఓకే.
ఒక 20,000 25,000తో ఆ వర్క్ని పూర్తిగా కంప్లీట్ చేసుకునేటటువంటి సామర్థ్యం. ఎక్కడో అమెరికాలో ఉన్న కంపెనీకి ఇండియాలో కూర్చొని వర్క్ ఫ్రమ్ హోమ్ చేసేటప్పుడు ఇండియాలో ఫర్ ఎగ్జాంపుల్ చెన్నైలో ఎత్తుకోండి, బెంగళూరులో ఎత్తుకోండి, హైదరాబాద్లో ఉండేది ఎత్తుకోండి, ఈ చుట్టుపక్కల ఉన్న డిస్ట్రిక్ట్స్ అక్కడున్న పల్లెటూరులో చదువుకున్న అమ్మాయిలు గుర్తించి వాళ్ళ ద్వారా కానీ పని తీసుకోగలిగితే వీళ్ళకి తక్కువ పెట్టుబడిలో వీళ్ళ పని పూర్తవుతుంది. ఆ 20-25 వేలు పల్లెటూరులో ఉన్న ఆడవాళ్ళకి జీతంగా ఇస్తే ఆ జీతంతో అక్కడ వాళ్ళు ఇంటి బాడుగులు అయ్యి కట్టాల్సిన అవసరం ఉండదు. ఆ 20-25 వేల రూపాయలు పల్లెటూరులో ఉండే 5,000 రూపాయలకి వాలంటీర్లుగా చేరి పిచ్చి పిచ్చిగా తిరిగినారు సార్ జనాలు ఈదులంబడ గత ప్రభుత్వంలో 5,000 రూపాయలకి.
అవును,
సో అలాంటిది ఇలాంటి ఆపర్చునిటీస్ పరంగా కానీ గవర్నమెంట్ సీరియస్గా ఆలోచించి ప్రైవేట్ వాళ్ళని పార్ట్నర్షిప్ చేసి గాన ఒక గ్రేట్ లెవెల్లో కానీ దీన్ని తీసుకెళ్ళగలిగితే మన రాష్ట్ర ఎకానమీ ఎక్కడికో పోతుంది. అప్పుడు ఏమవుతుంది, చంద్రబాబు నాయుడు గారు ఒక మాట చెప్పినారు, ప్రతి ఇంట్లో ఒకరు ఉద్యోగస్తుడు ఒకరు వ్యాపారస్తుడు ఉండాలని, ఒక ఎంటర్ప్రీనర్ ఉండాలా, ఒక ఉద్యోగం చేసేవాళ్ళు ఉండాలని.
ఒక ఎంటర్ప్రెన్యూర్.
ఇలా ఒక చదువుకున్న మహిళ ఇంట్లోనే ఉండి ఉద్యోగం చేస్తే తను భర్త ఒక వ్యాపారం చేస్తున్నా కూడా ఇంట్లో పిల్లల్ని చూసుకోకూడదు, భర్తను చూసుకోగలదు, అక్కడున్న అత్తమామను చూసుకోగలదు, డబ్బులు సంపాదించగలదు ఇంట్లో కూర్చొని. అదేవిధంగా భర్త పోయి వ్యాపారం చేసుకొని రావచ్చు, మిషన్ కర్మయోగి.
అయ్యో, మిషన్ కర్మయోగి అంటే ఇదే అనమాట.
సో ఈ విధంగా ఒక చీఫ్ మినిస్టర్ స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తి ఆలోచించి కిందున్న అధికారులను మొబిలైజ్ చేసి ఉన్న పల్లెటూరులో చదువుకున్న ఆడపిల్లలందరినీ, ఆడవాళ్ళందరినీ ఒక ఉత్తేజం, ఒక చైతన్యం తీసుకొస్తే కనుక టోటల్ ఎకానమీ మారుతుంది.
సో ఇప్పుడు ఆల్రెడీ డ్వాక్రా ఇవన్నీ చేస్తున్నారు కదా, అవేమో అన్ఎడ్యుకేటెడ్, ఇది ఎడ్యుకేటెడ్ క్లాస్.
డ్వాక్రాలు ఉన్నాయి కదా, అవును, ఇది కొంచెం చదువుకున్న ఒక డిగ్రీలు చేసి పల్లెటూరులో కుటుంబానికే ఇదైపోయిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు సార్. వాళ్ళకి ఇలాంటి ఒక అవకాశం ఏమవుతుందంటే వాళ్ళు ఎక్కడా లేని ఒక ఉత్తేజం తీసుకొస్తుంది, వాళ్ళు కూడా ఎంగేజ్ అవుతారు కదా. ఇప్పుడు పిల్లల్ని స్కూల్ పంపించేస్తారు, భర్తని రెడీ చేసి పనికి వ్యాపారానికో ఆఫీస్కో పంపించేస్తారు, లేదు వ్యవసాయానికో వెళ్ళిపోతారు. ఆ తర్వాత ఖాళీగానే ఉంటారు కదా, ఇలా చాలా టైం ఉంటుంది కదా. వర్క్ ఫ్రమ్ హోమ్ అంటే ఫ్లెక్సిబుల్ టైంలో చేసుకోవచ్చు, ఇంటి పనులు చేసుకుంటూ మిగతా టైంలో టైం లైన్స్ ప్రకారం చేసుకొని ఆ ఇచ్చిన వాళ్ళకి అప్పచెప్పచ్చు.
Okay,
సో ఇది ఒక ఎక్సలెంట్ థాట్ ప్రాసెస్. ఇదే గాన జరిగితే మన ఆంధ్రప్రదేశ్ ఒక మోడల్ స్టేట్గా దేశం మొత్తానికి ఆదర్శప్రాయం అవుతుందనడానికి మనం ఆలోచించాల్సిన అవసరమే లేదు.
right
ఇది చేయడం ప్రతి ఒక్క కుటుంబానికి ఒక గొప్ప వరంలాగా తయారవుతుంది. ఖచ్చితంగా ఇలాంటి ఒక ఆలోచన విధానాన్ని, ఇనిషియేటివ్స్ని మనం అందరం కూడా ఎంకరేజ్ చేయాలా. We should really appreciate Mister Chandrababu Naidu.
right right thank you Subrahmanyam గారు. ఇది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఒక వినూత్న ఆలోచన చేస్తుంది. ఇంట్లో ఉండేటువంటి మహిళలకి వారి ఖాళీ సమయాన్ని సద్వినియోగం చేసే దిశగా ఇది మిషన్ కర్మయోగి పేరుతో టాటా ఇన్నోవేషన్ హబ్ల సృష్టితో పాటు వీటన్నిటిని ఇంటిగ్రేట్ చేస్తూ కోవర్కింగ్ స్పేస్లు, నైబర్హుడ్ వర్కింగ్ స్పేస్లు, వర్క్ ఫ్రమ్ హోమ్ కాన్సెప్ట్లతో మహిళలకి ఉపాధి మార్గాలను పెంచేటువంటి ఒక ప్రణాళిక పైన ఏపీ గవర్నమెంట్ అధ్యయనం చేస్తుంది. ఇది అమల్లోకి వస్తే కనుక ఖచ్చితంగా గ్రామీణ ఆంధ్రప్రదేశ్కి మరింత ఎక్కువ ప్రయోజనం జరుగుతుందని సుబ్రహ్మణ్యం గారు విశ్లేషిస్తున్నారు. ఇది special discussion. Keep watching.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్.